Hello friends, welcome to my channel Andhra foods to Appu cookings. ఈరోజు రెసిపీ వచ్చేసి సొరకాయ గారెలు చేసి చూపిస్తున్నానండి. సింపుల్గా ఏదైనా స్నాక్ చేసేయాలి అని అంటే ఇలా సొరకాయ గారెలు చేసుకోండి. టేస్ట్ మాత్రం చాలా బాగుందండి. మనం నార్మల్గా చేసుకునే మినపగారెల కంటే కూడా నన్ను అడిగితే నా పర్సనల్గా నాకు ఇవి చాలా బాగా నచ్చాయి సొరకాయ గారెలు. మీకు కూడా నచ్చితే తప్పకుండా ఒకసారి ఇంట్లో ఇలా ట్రై చేయండి. ఈ సొరకాయ గారెలు చేయడం కోసం ముందుగా ఒక మిక్సింగ్ బౌల్లోకి ఒక కప్పు సొరకాయ తురుమును తీసుకోండి. సొరకాయ లోపల ఉన్న గింజల్ని తీసేసి ఇలా ఒక కప్పు సొరకాయ తురుమును తీసుకోండి. అలాగే రెండు మీడియం సైజు ఉల్లిపాయలను కూడా ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. మూడు పచ్చిమిర్చిని కూడా ఇలా సన్నగా కట్ చేసి వేసుకోండి. అలాగే కొంచెం అల్లంని కూడా వేసుకోండి. ఇక్కడ నేను చూపిస్తున్నాను చూడండి, ఇంత అల్లంని కూడా సన్నగా తరిగి వేసుకోండి. రెండు రెమ్మల కరివేపాకును కూడా ఇలా సన్నగా కట్ చేసి వేసుకోండి. అలాగే ఒక గుప్పుడు కొత్తిమీర తరుగును కూడా వేసుకోండి. కొత్తిమీర ఇంకొంచెం వేసుకున్నా కానీ బాగుంటుందండి. అలాగే ఒక టీ స్పూన్ జీలకర్రని కూడా వేసుకోండి. అర టీ స్పూన్ కారంని కూడా వేసుకోండి. మీరు కొంచెం కారం తక్కువగా తినే వాళ్ళైతే కొంచెం కారం తగ్గించుకోండి, ఎందుకంటే మనం పచ్చిమిర్చి కూడా వేసుకున్నాం కదా. అలాగే ఇక్కడ నేను మూడు టేబుల్ స్పూన్ల పెసరపప్పును ఒక అరగంట ముందు నానపెట్టి వేసుకుంటున్నానండి. మీరు ఈ పెసరపప్పు ప్లేస్లో శనగపప్పునైనా వేసుకోవచ్చు. అలాగే మనం ఏ కప్పుతో అయితే సొరకాయ తురుమును తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు బియ్యం పిండిని వేసుకోండి. చూడండి, నేను ఈ కప్పుతో సొరకాయ తురుమును తీసుకున్నాను. అలాగే అలాంటి కప్పుతోనే ఒక కప్పు బియ్యం పిండిని కూడా తీసుకున్నాను. తర్వాత ఇందులోకి రుచికి సరిపడా సాల్ట్ని వేసుకొని నీళ్ళు అస్సలు వేసుకోవద్దండి, ఒక్క చుక్క కూడా నీళ్ళు వేసుకోకుండా ఈ పిండిని బాగా కలపండి. మనం గారెపిండిని ఏ విధంగా అయితే కలుపుతామో అలా కలపండి. నీళ్ళు అస్సలు పట్టవండి, మర్చిపోయి కూడా మీరు నీళ్ళు వేసుకోవద్దు. నీళ్ళు వేసుకున్నారంటే ఈ పిండి జావ అవుతుంది, మనకి సొరకాయలో ఉన్న తడే సరిపోతుంది. చూడండి, ఇక్కడ నేను నీళ్ళు అస్సలు వేసుకోలేదు. పిండిని ఇలా బాగా కలిపి తీసుకోండి. ఒకవేళ పిండి మీకు ఏదైనా జావ అనిపిస్తే ఇంకొంచెం బియ్య పిండిని వేసుకోండి. తర్వాత స్టవ్ పైన ఒక కడాయిని పెట్టుకొని అందులోకి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇలాంటి ఒక ప్లాస్టిక్ కవర్ని తీసుకొని మనం గారెలు ఏ విధంగా అయితే చేసుకుంటామో అలా చేసుకొని ఆయిల్లో వేసుకోండి. ఇలా చేసుకునేటప్పుడు గారెలు ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇవి రెండు వైపులా ఈవెన్గా ఫ్రై చేయండి. చూడండి, మనం ఆల్రెడీ ఒకవైపు వేస్తుంటే ఫస్ట్ వేసిన గారె అనేది చక్కగా కాలుతుంది కదా. ఇవి త్వరగానే కాలుతాయండి, ఎక్కువ టైం కూడా పట్టదు, జస్ట్ ఒకటి రెండు నిమిషాల్లో. ఇలా గరిటతో రెండు వైపులా రివర్స్ చేసుకుంటూ ఈవెన్గా కాలనివ్వండి.
ఈ సొరకాయ గారెల టేస్ట్ మాత్రం చాలా బాగుందండి. నేను కూడా ఫస్ట్ టైం ట్రై చేశాను. టేస్ట్ మాత్రం నాకు చాలా బాగా నచ్చింది. మీరు తప్పకుండా ఒకసారి ట్రై చేయండి, మీకే తెలుస్తుంది ఎంత రుచిగా ఉందో. నాకు మినపగారెల కంటే కూడా ఈ టేస్ట్ చాలా బాగా నచ్చింది. చూడండి, మనం ఫస్ట్ వేసుకున్న గారె అనేది చక్కగా కాలింది కదా. ఇంకా ఇది తీసేసి ఒక ప్లేట్లోకి తీసుకుందాం. మీకు ఇంకా కావాలి అనుకుంటే ఈ పిండిలోనే కొంచెం నువ్వులను కూడా వేసుకోండి. ఇక్కడ నేనైతే వేయలేదు. మీకు కావాలంటే కొంచెం నువ్వులను కూడా ఒకటి రెండు టీ స్పూన్ల నువ్వులను వేసుకోండి. చూడండి, ఇవి కూడా మంచిగా కాలాయి కదా. ఇవి కూడా ఒక ప్లేట్లోకి తీసేసుకుందాం. అంతేనండి, చూసారు కదా అంత సింపుల్గా అయిపోయిందో. ఒక పది నిమిషాలు పడుతుంది అంతే, చాలా సింపుల్గా అయిపోతుంది. ఇంకా మిగిలిన గారెలకు కూడా సేమ్ ఇదే ప్రాసెస్లో వేసుకోండి. ఇక్కడ చూడండి, నేను అన్నీ చేసిన తర్వాత చూపిస్తున్నాను. నేను తీసుకున్న ఒక కప్పు సొరకాయ తురుము, ఒక కప్పు బియ్యం పిండికి నాకు ఇక్కడ పదిహేను గారెల వరకు అయ్యాయండి. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, టేస్ట్ మాత్రం చాలా బాగుంది. తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. మనకి తెలంగాణ స్పెషల్ సర్వపిండి ఉంటుంది కదా, సొరకాయ సర్వపిండి, ఆ టేస్ట్లో ఉన్నాయి. మీకు కనుక ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. అలాగే నా ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.